తెలంగాణ వారసత్వ సంపదకు, తెలంగాణ సంస్కృతికి చిహ్నాలుగా ఉన్న చార్మినార్ను, కాకతీయ కళాతోరణాన్ని ఎవరు కూడా తొలగించలేరు ప్రజల గుండెల్లోంచి. ఆనాడు ఎన్టీ రామారావు గారు కూడా ట్యాంక్ బండ్ మీద మహనీయుల విగ్రహాలు పెట్టాలనుకున్నప్పుడు ఆనాడు ఎన్టీ రామారావు గారు కూడా రెండు వైపులా ట్యాంక్ బండ్కి కాకతీయ కళాతోరణాన్ని ఎంచుకున్నారు స్వాగత ద్వారాలుగా. అట్లాంటి కాకతీయుల గొప్పతనాన్ని, మరి అట్లాంటి చార్మినార్ని, కులీ కుతుబ్ షాహీ ఆనాడు కట్టించిన చార్మినార్ని ప్రజల గుండెల్లోంచి, ప్రజల హృదయాల్లోంచి ఎవరు తొలగించలేరు. మీరు చేస్తున్న పని తప్పు. మీరు చేయగలిగితే ప్రజల జీవితాలు మార్చండి, మీరు చేయగలిగితే ప్రజలకు ఏమైనా మంచి చేయండి. అంతేగాని కేసీఆర్ చేసిన ప్రతిదాన్ని నేను ఉల్టా చేస్తా, కేసీఆర్ చేసిన దానికి ఆయన ఆనవాళ్లు తుడిచేదానికి చేస్తాను ఆయన అనుకుంటే, నేను రేవంత్ రెడ్డికి చెప్పేది ఒకటే, మీకు తెలంగాణ పోరాటం గురించి తెలియదు, తెలంగాణ సంస్కృతి గురించి తెలియదు. ఒక అదృష్టవశాత్తు బాగుండి, టైం బాగుండి ముఖ్యమంత్రి అయినారు మీరు. కానీ ఈ రకంగా తెలంగాణను అవమానించే ప్రయత్నం చేస్తే తప్పకుండా తెలంగాణ వాదులు, తెలంగాణ బిడ్డలు మీకు నిరసన చెప్తారు. 100కు 100% ఇది ఆమోదయోగ్యమైన నిర్ణయం కాదు, ప్రజలకు అనుకూలంగా ఉండే నిర్ణయం కాదు. చేయగలిగితే మంచి చేయండి తప్ప ఇలాంటి అవమానించే పనులు చేయొద్దని విజ్ఞప్తి. ఏ పక్ష సమావేశం పెట్టినా ఒకటి మాత్రం వాస్తవం, రేవంత్ రెడ్డి చరిత్ర తెలియని మూర్ఖుడు. ఆయనకు తెలంగాణ పోరాట చరిత్ర తెలియదు, తెలంగాణ వారసత్వ చరిత్ర తెలియదు. ఇవాళ చార్మినార్ కానీ, గోల్కొండ కానీ, కులీ కుతుబ్ షాహీ టామ్స్ కానీ వీటన్నిటి ఆలంబనగా చేసుకొని UNESCO world heritage site, UNESCO world heritage సిటీగా హైదరాబాద్ గుర్తింపు తెచ్చుకునే అవకాశం ఉంది. అట్లాంటిది రాజముద్రలోంచి చార్మినార్ తీస్తాను, కాకతీయ కళాతోరణాన్ని తీస్తాను అంటే మరి వారసత్వ సంపదను ఏ రకంగా ప్రభుత్వం పరిరక్షిస్తుంది, ఏ రకంగా గౌరవిస్తుంది అనేది ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. ఇలాంటి మూర్ఖపు నిర్ణయాలు ప్రభుత్వానికి మంచిది కాదు, విరమించుకుంటే
గన్ పార్క్ లోని అమరవీరుల స్తూపం పెడతారని అంటున్నారు, ఒక ప్రతిపాదన వచ్చింది.
తప్పకుండా పెట్టండి, మేము వద్దనట్లేదు. తప్పకుండా అమరవీరుల స్తూపం కానీ ఇంకా ఇంకా అద్భుతమైన ఇంకేమైనా తెలంగాణ సంస్కృతికి సంబంధించిన చిహ్నాలు ఉంటే పెట్టవచ్చు, తప్పేమీ లేదు. కానీ ఉన్న వాటిని తొలగించాలని నిర్ణయం ఏదైతే ఉందో అది మూర్ఖత్వం అని చెప్తాం. Thank you.